Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లో రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
BCT coins అన్నీ కూడాను స్వాప్లోకో యూటిలిటీ వాడేస్తున్నాం. కిబోల గురించి మాట్లాడుతున్నాం. అక్కడ మీకు 4 కాయిన్స్ వస్తున్నాయి. ఐఎస్డిటి కానీ, అంటే అది కాయినే బట్ ట్రేడింగ్ ఉండదు దానికి, క్యాష్ అది. ISDT, D coin, QCC, KBCT వచ్చాయి. అంటే మీకు 4 కాయిన్స్ వచ్చాయి, రైట్. మీరు క్యూ లైఫ్లోను ఐడి వేసుకున్నారనుకుందాం, వచ్చారు క్యూ లైఫ్లో కూడా మీరు వచ్చేసారు అనుకుందాం. ఈ 120లో 60 కాయిన్స్ తీసుకొని దాంట్లో ఇంకొక ఆఫర్ ఇస్తున్నాను, అది కూడా బహుశా రేపు చేసేస్తాను. అది చేసిన తర్వాత చెప్తాను. అయితే ఇక్కడ కూడా మళ్ళీ మీకు ఐఎన్ఆర్ అంటే మన ఇండియన్ కరెన్సీ ఇన్కమ్ ఇక్కడ వస్తుంది. దీంతో పాటుగా ఈ 4 కాయిన్స్ కూడా మళ్ళీ సంపాదించవచ్చు. అంటే 2 చోట్ల మీకు వస్తుంది. ఇక ఇదే టీము ఇలాగే మన ఎక్స్చేంజ్లకు వెళ్ళారనుకోండి, మళ్ళీ అక్కడ ఈ 4 కాయిన్స్ వస్తాయి అక్కడ. అంటే కిబోలో ఉన్న వాళ్ళకి 3 చోట్ల కూడా ఇన్కమ్ ఉంటుంది, కాయిన్స్ ఉంటాయి, అద్భుతమైన లైఫ్ ఉంటుంది. అంతే, అంటే వాళ్ళకే కాదు. ఇప్పుడు రెండోది కూడా మాట్లాడదాం. క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఈ 4 కాయిన్స్ వస్తున్నాయి. ఇక్కడ వస్తాయి, ఎక్స్చేంజ్లు కూడా వస్తాయి. ఇప్పుడు KIBHO వాళ్ళ కంటే క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళే ఎక్స్చేంజ్లో ఎక్కువగా టీంలు వేసుకుంటున్నారు. ఎక్స్చేంజ్లో పెద్ద టీమ్స్ ఉన్నాయన్నీ క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళే. వాళ్ళు చాలామంది అవుటర్స్ని తీసుకెళ్ళిపోతున్నారు దాంట్లోకి. అలాగే క్యూ లైఫ్ నెక్స్ట్ KIBHO వాళ్ళు ఉన్నారు సెకండ్లోను. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎవరికి వాళ్ళే మళ్ళీ అక్కడ బోర్వెల్ మీ డయా సైజు పెంచండి, మీ బోర్వెల్ తగ్గ డెప్త్ అంటే లోతు పెంచండి. అంటే ఫస్ట్ లెవెల్లోనే ఎక్కువ మంది వేస్తే డయా పెరుగుతుంది. 25 లెవెల్స్ కిందకి వెళ్తే కష్టపడితే డెప్త్ పెరుగుతుంది. అలా పెరిగిన వాళ్ళు డైలీ ఇన్కము 120 సంవత్సరాలు తీసుకోగలరు. 120 ఇయర్స్. మీరేం డబ్బులు ఖర్చు పెట్టరు.
మీరు ఏమీ ఖర్చు పెట్టరు, ఫ్రీ జాయినింగ్స్, అవి ఫ్రీ జాయినింగ్స్ అంతే. 120 సంవత్సరాలు మీరు, మీ తరం, మీ కిందనున్న తరాలు ప్రతి 30 ఏళ్ళకి, లేదా నిజానికి మనకైతే 25 ఏళ్ళకి ఒక తరం కంప్లీట్ అవుతుంది. అంటే 5 తరాలు మీరు కాకుండా 5 తరాలు తినొచ్చు. మీ తరతరాలకి ఓ మంచి విలువైన ఆస్తిని ఇవ్వండి. ఏ ఆస్తి ఇచ్చినా ఖర్చు పెట్టేయచ్చు, అమ్మేసుకోవచ్చు. ఇది అమ్మడానికి అవ్వదు, ఖర్చు పెట్టడానికి అవ్వదు. అలాగే మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ని బిట్ కాయిన్లో నష్టపోయినట్టుగా నష్టపోకుండా నేను జాగ్రత్త తీసుకుంటున్నాను. నేను ఒక సిస్టమ్ అవలంబిస్తున్నాను. ఆ సిస్టమ్ వల్ల మీలో ఎవరి కాయిన్స్ పోవు, మీ ఎవరి ఐడి పోదు. ఆ సిస్టంలో మీరు భద్రంగా ఉంటారు. మీ తరాలకు కూడా అదే ఆ పాస్వర్డ్, యూజర్ నేమ్, అది ఐడి ఏది కావచ్చు, ఎక్స్చేంజ్ ఐడిది కావచ్చు, లేదంటే మీ కాయిన్స్ ఉన్నటువంటి వ్యాలెట్ కావచ్చు, ఏదైనా సరే మీరు భద్రంగా ఉంచుకోవచ్చు అందులో. అందువల్ల ఎక్స్చేంజ్లో పెంచండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేదంతా కొన్నాళ్ళే వస్తుంది ఈ క్యాష్ అంతా, ఇక్కడే కాయిన్స్ వస్తున్నాయి. ఇవన్నీ పట్టుకెళ్ళి అక్కడ పెడితే అక్కడ వచ్చేటువంటి డబ్బు మాత్రం మీకు 120 సంవత్సరాలు, 120 సంవత్సరాల తర్వాత వస్తుంది, కానీ తక్కువ వస్తుంది. 120 సంవత్సరాల వరకు దారుణమైన ఇన్కమ్ వస్తుంది. పని చేసిన అందరికీ విలువ కట్టలేని ఇన్కమ్ వస్తుంది. అంటే మీరు ఎంత వర్క్ చేస్తే అంత ఎక్కువగా ఇన్కమ్ వస్తుంది. దీనికోసం మీరు డబ్బులు ఏం బెటరు, ఏది బెటరు, ఒక వాళ్ళని తీసుకొచ్చి ఫ్రీగా లాగిన్ చేయడం, ఇంకేం లేదు. కాబట్టి ఈ సదవకాశాన్ని వాడుకోండి. నవంబర్ ఎండింగ్ వరకు మాత్రమే మీ తాలూకా ఐడిని మన కేవైసీ చేసినప్పుడు నేను ఆన్లైన్ చెయ్యను. మీకు నచ్చిన ఐడి ప్రూఫ్ పెట్టేసుకోండి. ఒకే ఐడి ప్రూఫ్ అన్నింటిలో పెట్టేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఒకే ఫోన్ నెంబర్ అన్నింటిలో పెట్టుకోండి, మీరు ఎన్ని చేస్తే అన్నీ, నాకు అభ్యంతరం లేదు. ఒక మెయిల్ ఒక్కటే ఎడిషన్ పెట్టండి. ఆ మెయిల్స్ ఎన్నైనా తీసుకోవచ్చు, రోజుకి 7 తీయచ్చు. మీ దగ్గర 4 ఫోన్ ఉందంటే రోజు 30 వస్తాయి మీ ఫ్యామిలీలో. కాబట్టి మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. మనకి ఇంకా 90 రోజులు టైం ఉంది, చక్కగా చేసుకోండి అదంతా. వన్స్ అగైన్ ఇప్పుడు ఎవరెవరైతే మంచి ఇన్కమ్ తీసుకున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేసుకున్నాను. దీంట్లో కొంత మిస్ వాయిస్లు వస్తుంది, అంటే అర్థం కాలేదనుకుంటాను. మరొకసారి చెప్తాను వినండి. మనం డీకాయిన్ని సుమారు $30కి లిస్ట్ చేస్తున్నాను. $30, $30కి లిక్విడిటీ ఇస్తున్నాను.
మరి అంత ఎక్కువ డాలర్లకి పెట్టిన కాయిన్ బహుశా మనదే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పెట్టుంటే ఉండొచ్చు, నాకు ఆ వివరాలు తెలియదు. నాకు ఎంతో అంత కాస్ట్ పెట్టే వాళ్ళు ఉండరు నాకు తెలిసి. అలా పెట్టాలంటే అది డౌన్ఫాల్ అవ్వకుండా చూసేవాడు ఉండాలి. అంత అంత లిక్విడిటీ పెట్టాల. దాని తాలూకు భవిష్యత్తు అంతగా ఆ కొనుక్కున్న వాళ్ళకి ఆ భరోసా ఇవ్వాలి. అలాంటప్పుడు మాత్రమే పెట్టగలరు. ఆ భరోసా గొంతులో నుంచో, వాయిస్ రూపంలో, లేదంటే వీడియోలోనూ, యూట్యూబ్లోనూ, సోషల్ మీడియా మాధ్యమంలోనూ భరోసా ఇస్తే అవ్వదు. ఇలాంటి ప్రచారక మాధ్యమాల ద్వారా భరోసా ఇస్తే వివరణ తెలుస్తుంది, విషయం అర్థమవుతుంది, భరోసా రాదు. కామన్ మ్యాన్కి అర్థం కాక వచ్చేయచ్చు, కానీ ఇన్వెస్టర్ అన్నోడు ఒకడు ఉంటాడు. ఆ ఇన్వెస్టర్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా నిన్న చెప్పాను కదా, క్రిప్టో దండకారణ్యంలో బోల్డని నిధులు, నిక్షేపాలు, వనమూలికలు, పళ్ళు, పలహారాలు ఎన్నో ఉంటాయి. వాటన్నింటిలో మంచి సంపద గెయిన్ చేయాలంటే నిన్న నేను చెప్పినట్టుగా దీనిలో చిరుతలో ఉన్నటువంటి వేగం ఒడిసనం ఉంటే అద్భుతంగా సంపాదిస్తావు. పులిలో ఉన్న పంజ దెబ్బ నీ దగ్గర ఉంటే అంతకు మించి సంపాదిస్తావు. సింహానికి ఉన్నంత తెగవు, దానికి ఉన్నంత నమ్మకం, ఆ భరోసా, ఇదంతా నేను నేలగలను అనేటువంటి దర్పణం నీ దగ్గర ఉంటే అంతకు మించి అంతకు మించి అంతకు మించి ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలన్నీ అనుభవిస్తావు. మరి ఇది రావాలంటే ఒక టీం మెంబర్గాను, ఒక ఈ బిజినెస్ చేస్తున్న వ్యక్తిగాను, ఎంఎల్ఎంలో చేస్తున్న వ్యక్తిగాను దాన్ని కొంతవరకు అందుకోగలము మనం, మనకు వచ్చేస్తుంది. కానీ మనకి రావాలంటే ఇంకొక దారి ఉంది. అదేంటి? ప్రపంచ క్రిప్టో ప్రేమికులు ఎవరున్నారో వాళ్ళందరికీ ఆ భరోసా రావాలి. అప్పుడు మాత్రమే ఇది పైకి వెళ్తుంది. ఎందుకంటే 1,00,000 లోపే మనం అంతా, నాకు తెలిసి ఇంకా మనకు తెలిసి 10,000 లోపే మన KIBHO కమ్యూనిటీ కానీ, మన QLife community కానీ, ఇప్పుడు ఎక్స్చేంజ్లోకి వస్తున్న వాళ్ళు ఎక్కువ శాతం కానీ, ఎక్స్చేంజ్లోకి వస్తున్న వాళ్ళు ఎక్కువ శాతం కానీ 10,000కి దాటిన తర్వాత కొనడానికి మనం భయపడతాం.
ఇంక తర్వాత తర్వాత కొనలేము. అందుకనే మీ అందరినీ ఇప్పుడే బీసీటీ స్వాప్లో తీసుకోండి అని చెప్పాను. అయితే ఈ బీసీటీ స్వాప్కి ఒక కండిషన్ ఉంది, దాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే కండిషన్ ఏం కాదు, ఒక ఈ వేరియేషన్ ఉంది, దీన్ని తప్పించి తప్పుగా మాట్లాడుతున్నారు కొంతమంది. అంటే తప్పుగా అంటే అర్థం కాక మాట్లాడుతున్నారు, దాన్ని వివరణిస్తాను చూడండి. ఇక తర్వాత బీసీటీ కాయిన్స్ అన్నీ కూడాను స్వాప్లోకో యూటిలిటీకి వాడేస్తున్నాం. కిబోల గురించి మాట్లాడుతున్నాం. అక్కడ మీకు 4 కాయిన్స్ వస్తున్నాయి. ఐఎస్డిటి కానీ, అంటే అది కాయినే బట్ ట్రేడింగ్ ఉండదు దానికి, క్యాష్ అది. ISDT, D coin, QCC, KBCT వచ్చాయి. అంటే మీకు 4 కాయిన్స్ వచ్చాయి, రైట్. మీరు క్యూ లైఫ్లోను ఐడి వేసుకున్నారనుకుందాం, వచ్చారు క్యూ లైఫ్లో కూడా మీరు వచ్చేసారు అనుకుందాం. ఈ 120లో 60 కాయిన్స్ తీసుకొని దాంట్లో ఇంకొక ఆఫర్ ఇస్తున్నాను, అది కూడా బహుశా రేపు చేసేస్తాను. అది చేసిన తర్వాత చెప్తాను. అయితే ఇక్కడ కూడా మళ్ళీ మీకు ఐఎన్ఆర్ అంటే మన ఇండియన్ కరెన్సీ ఇన్కమ్ ఇక్కడ వస్తుంది. దీంతో పాటుగా ఈ 4 కాయిన్స్ కూడా మళ్ళీ సంపాదించవచ్చు. అంటే 2 చోట్ల మీకు వస్తుంది. ఇక ఇదే టీము ఇలాగే మన ఎక్స్చేంజ్లకు వెళ్ళారనుకోండి, మళ్ళీ అక్కడ ఈ 4 కాయిన్స్ వస్తాయి అక్కడ. అంటే కిబోలో ఉన్న వాళ్ళకి 3 చోట్ల కూడా ఇన్కమ్ ఉంటుంది, కాయిన్స్ ఉంటాయి, అద్భుతమైన లైఫ్ ఉంటుంది. అంతే, అంటే వాళ్ళకే కాదు, ఇప్పుడు రెండోది కూడా మాట్లాడదాం. క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఈ 4 కాయిన్స్ వస్తున్నాయి. ఇక్కడ వస్తాయి, ఎక్స్చేంజ్లు కూడా వస్తాయి. ఇప్పుడు KIBHO వాళ్ళ కంటే క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళే ఎక్స్చేంజ్లో ఎక్కువగా టీంలు వేసుకుంటున్నారు. ఎక్స్చేంజ్లో పెద్ద టీమ్స్ ఉన్నాయన్నీ క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళే. వాళ్ళు చాలామంది అవుటర్స్ని తీసుకెళ్ళిపోతున్నారు దాంట్లోకి. అలాగే క్యూ లైఫ్ నెక్స్ట్ KIBHO వాళ్ళు ఉన్నారు సెకండ్లోను. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎవరికి వాళ్ళే మళ్ళీ అక్కడ బోర్వెల్ మీ డయా సైజు పెంచండి, మీ బోర్వెల్ తగ్గ డెప్త్ అంటే లోతు పెంచండి. అంటే ఫస్ట్ లెవెల్లోనే ఎక్కువ మంది వేస్తే డయా పెరుగుతుంది. 25 లెవెల్స్ కిందకి వెళ్తే కష్టపడితే డెప్త్ పెరుగుతుంది. అలా పెరిగిన వాళ్ళు డైలీ ఇన్కము 120 సంవత్సరాలు తీసుకోగలరు. 120 ఇయర్స్. మీరేం డబ్బులు ఖర్చు పెట్టరు, మీరేమీ ఖర్చు పెట్టరు. ఫ్రీ జాయినింగ్స్, అవి ఫ్రీ జాయినింగ్స్ అంతే. 120 సంవత్సరాలు మీరు, మీ తరం, మీ కిందనున్న తరాలు ప్రతి 30 ఏళ్ళకి, లేదా నిజానికి మనకైతే 25 ఏళ్ళకి ఒక తరం కంప్లీట్ అవుతుంది. అంటే 5 తరాలు మీరు కాకుండా 5 తరాలు తినొచ్చు.
మీ తరతరాలకి ఓ మంచి విలువైన ఆస్తిని ఇవ్వండి. ఏ ఆస్తి ఇచ్చినా ఖర్చు పెట్టేయచ్చు, అమ్మేసుకోవచ్చు. ఇది అమ్మడానికి అవ్వదు, ఖర్చు పెట్టడానికి అవ్వదు. అలాగే మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ని బిట్ కాయిన్లో నష్టపోయినట్టుగా నష్టపోకుండా నేను జాగ్రత్త తీసుకుంటున్నాను. నేను ఒక సిస్టమ్ అవలంబిస్తున్నాను. ఆ సిస్టమ్ వల్ల మీలో ఎవరి కాయిన్స్ పోవు, మీ ఎవరి ఐడి పోదు. ఆ సిస్టంలో మీరు భద్రంగా ఉంటారు. మీ తరాలకు కూడా అదే ఆ పాస్వర్డ్, యూజర్ నేమ్, అది ఐడి ఏది కావచ్చు, ఎక్స్చేంజ్ ఐడిది కావచ్చు, లేదంటే మీ కాయిన్స్ ఉన్నటువంటి వ్యాలెట్ కావచ్చు, ఏదైనా సరే మీరు భద్రంగా ఉంచుకోవచ్చు అందులో. అందువల్ల ఎక్స్చేంజ్లో పెంచండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేదంతా కొన్నాళ్ళే వస్తుంది ఈ క్యాష్ అంతా, ఇక్కడే కాయిన్స్ వస్తున్నాయి. ఇవన్నీ పట్టుకెళ్ళి అక్కడ పెడితే అక్కడ వచ్చేటువంటి డబ్బు మాత్రం మీకు 120 సంవత్సరాలు, 120 సంవత్సరాల తర్వాత వస్తుంది, కానీ తక్కువ వస్తుంది. 120 సంవత్సరాల వరకు దారుణమైన ఇన్కమ్ వస్తుంది. పని చేసిన అందరికీ విలువ కట్టలేని ఇన్కమ్ వస్తుంది. అంటే మీరు ఎంత వర్క్ చేస్తే అంత ఎక్కువగా ఇన్కమ్ వస్తుంది. దీనికోసం మీరు డబ్బులు ఏం బెటరు, ఏది బెటరు, ఒక వాళ్ళని తీసుకొచ్చి ఫ్రీగా లాగిన్ చేయడం, ఇంకేం లేదు. కాబట్టి ఈ సదవకాశాన్ని వాడుకోండి. నవంబర్ ఎండింగ్ వరకు మాత్రమే మీ తాలూకా ఐడిని మన కేవైసీ చేసినప్పుడు నేను ఆన్లైన్ చెయ్యను. మీకు నచ్చిన ఐడి ప్రూఫ్ పెట్టేసుకోండి. ఒకే ఐడి ప్రూఫ్ అన్నింటిలో పెట్టేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఒకే ఫోన్ నెంబర్ అన్నింటిలో పెట్టుకోండి, మీరు ఎన్ని చేస్తే అన్నీ నాకు అభ్యంతరం లేదు. ఒక మెయిల్ ఒక్కటే ఎడిషన్ పెట్టండి. ఆ మెయిల్స్ ఎన్నైనా తీసుకోవచ్చు, రోజుకి 7 తీయచ్చు. మీ దగ్గర 4 ఫోన్ ఉందంటే రోజు 30 వస్తాయి మీ ఫ్యామిలీలో. కాబట్టి మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. మనకి ఇంకా 90 రోజులు టైం ఉంది, చక్కగా చేసుకోండి అదంతా. వన్స్ అగైన్ ఇప్పుడు ఎవరెవరైతే మంచి ఇన్కమ్ తీసుకున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేసుకున్నాను. దీంట్లో కొంత మిస్ వాయిస్ వస్తుంది, అంటే అర్థం కాలేదనుకుంటాను. మరొకసారి చెప్తాను వినండి. మనం డీకాయిన్ని సుమారు $30కి లిస్ట్ చేస్తున్నాను. $30కి లిక్విడిటీ ఇస్తున్నాను. మరి అంత ఎక్కువ డాలర్లకి పెట్టిన కాయిన్ బహుశా మనదే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పెట్టుంటే ఉండొచ్చు, నాకు ఆ వివరాలు తెలియదు. నాకు ఎంతో అంత కాస్ట్ పెట్టే వాళ్ళు ఉండరు నాకు తెలిసి. అలా పెట్టాలంటే అది డౌన్ఫాల్ అవ్వకుండా చూసేవాడు ఉండాలి.
అంత అంత లిక్విడిటీ పెట్టాల. దాని తాలూకు భవిష్యత్తు అంతగా ఆ కొనుక్కున్న వాళ్ళకి ఆ భరోసా ఇవ్వాలి. అలాంటప్పుడు మాత్రమే పెట్టగలరు. ఆ భరోసా గొంతులో నుంచో వాయిస్ రూపంలో, లేదంటే వీడియోలోనూ, యూట్యూబ్లోను, సోషల్ మీడియా మాధ్యమంలోనూ భరోసా ఇస్తే అవ్వదు. ఇలాంటి ప్రచారక మాధ్యమాల ద్వారా.